నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వివిధ రకాల సభలు సమావేశాల్లో పాల్గొంటారు. ఆర్థికపరమైనటువంటి కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో ఒప్పందాలు కుదుర్చుకునేందుకు సమయం కోసం వేచి చూస్తూ ఉంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం చంద్రమౌళీశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. వృషభ రాశి వార్లకు ఈరోజు వేరు వేరు రూపాలలో శ్రమకు తగినటువంటి శుభ ఫలితాలు పొందుతుంటారు. పూర్వపు స్నేహితులను కలుసుకుంటారు. ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. పెద్దలను గౌరవించే కార్యక్రమాలు కూడా పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం భావనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ మహావిష్ణువును తులసీ దళములతో పూజించండి. మిథున రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. శ్రమకు తగినటువంటి గుర్తింపు గౌరవాలు పొందుతూ ఉంటారు. ముఖ్యమైనటువంటి ఖర్చులు ఉంటుంటాయి. అనవసరం లేనటువంటి విషయాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు చూపించాలి. ముఖ్యమైనటువంటి పనుల్లో కాస్త పట్టుదలతో వ్యవహరిస్తూ ఉంటారు. వ్యాపారపరమైనటువంటి చర్చలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీదళములతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు నూతనమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. కోర్టు సంబంధమైనటువంటి అంశాలు కాస్త ఒత్తిడికి గురి చేస్తుంటాయి. ఆర్థిక విషయాల్లో ఏమాత్రం కూడా తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి యొక్క గోవిందనామాలను పారాయణం చేసుకోండి. కన్యారాశి వార్లకు స్నేహితులు అందించేటటువంటి ఆర్థిక సహకారాలు చాలా ప్రయోజనాన్ని కలగచేస్తూ ఉంటాయి. లక్ష్యాల సాధనకు తప్పనిసరిగా ప్రయత్నం చేయగలుగుతారు. ముఖ్యమైనటువంటి ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో అనుకూలతలు పెంచుకునే ప్రయత్నాలు చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి సూర్యనారాయణ స్వామి దండకమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు కార్యక్రమాల్లో సంతోషాలు కనిపిస్తున్నాయి. ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడుతుంటాయి. గౌరవ సన్మానాలు కూడా పొందుతుంటారు. ప్రభుత్వమైనటువంటి అధికారులతో ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం భువనేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఏదైతే తాము ముందుగా రూపొందించుకునేటువంటి కార్యక్రమాలు ఉంటాయో మొదటగా వాటిని పూర్తి చేస్తారు. ప్రజా సంబంధాలను మరింత బలోపేతం చేసుకోగలుగుతారు. రవాణా రంగంలో ఉన్నటువంటి వాళ్లకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్యామలాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్యామలాదేవి అమ్మవారి దండకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు ఉన్నత విద్య, విదేశీపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. సభలు, సమావేశాల్లో పాల్గొంటారు. దగ్గర వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో కాస్త ఆందోళన చెందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్తాత్రేయ స్వామివారి వజ్ర కవచమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు షేర్లు, పెట్టుబడులు కాస్త ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకొని ఇబ్బంది పడుతుంటారు. వేరు వేరు రూపాలలో ప్రయాణాలు చేస్తుంటారు. ఆర్థిక సమస్యలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు పూజను నిర్వహించి స్వామివారికి వడపప్పు, పానకమును నివేదన చేయండి. కుంభరాశి వార్లకు ఈరోజు వేరు వేరు రూపాలలో రావలసిన బాకీలు కొన్ని వసూలు చేసుకుంటారు. ఆర్థికపరమైనటువంటి ప్రోత్సాహకాలు అందివస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశాలు నిర్వహిస్తుంటారు. ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో ఆందోళన మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో దీపారార్చన నిర్వహించండి. మీనరాశి వార్లకు ఈరోజు ప్రయాణపరమైనటువంటి ఖర్చులుంటాయి. పెట్టుబడులతో విశేషమైనటువంటి లాభాలు పొందాలనే తపన పెరుగుతుంది. కుటుంబ సభ్యులకు తమకున్నటువంటి అభిప్రాయాలను వివరించే ప్రయత్నం చేస్తుంటారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మల్లికార్జున స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.